रहता वहाँ। उसका कोई भी वादा न होता अधूरा, हर एक वादा उसका होता है पूरा। उसका कोई भी वादा, उसका कोई भी वादा न होगा अधूरा, हर एक वादा उसका होता है पूरा। उसका आने का वादा, उसके आने का वादा भी होगा पूरा, देखेगा सारा जहां। उसके आने का वादा भी होगा पूरा, देखेगा सारा जहां। नीले आसमां के पार जाएंगे, मेरा यीशु रहता वहाँ। नीले आसमां के पार जाएंगे, मेरा यीशु रहता वहाँ। ये विश्वास है मेरा जो होगा पूरा, सपना ये मेरा न रहेगा अधूरा। ये विश्वास है मेरा, ये विश्वास है मेरा जो होगा पूरा, सपना ये मेरा न रहेगा अधूरा। ये विश्वास है मेरा, उसके संग हम रहेंगे अपने यीशु के, देखेगा सारा जहां। उसके संग हम रहेंगे अपने यीशु के, देखेगा सारा जहां। नीले आसमां के पार जाएंगे, मेरा यीशु रहता वहाँ। नीले आसमां के पार जाएंगे, मेरा यीशु रहता वहाँ। హల్లెలూయా. మరి దేవుడు ఈ నూతన వత్సరము మరి మనకి యోగ్యత లేకపోయినా, అర్హత లేకపోయినా, మరి మనల్ని మట్టిలో కలపకుండా మరి దేవుని యొక్క మహాకృపతో, ఆయన కృప ప్రతిరోజు నూతనముగా ఉంటుంది అని వాక్యము సెలవిస్తుంది. మరి ఆ నూతనమైన కృపతో ఆయన మనల్ని లేపాడు కాబట్టి, మరి ఈరోజు సజీవుల లెక్కల్లో మనల్ని ఉంచాడు కాబట్టి, లేపాడు అంటే తెల్లవారి చాలామంది నిద్రలో ఉండి తెల్లవారు లేవలేరు, కానీ దేవుడు మనల్ని తట్టి ఈ కొత్త రోజును మనకు చూపించాడు. మరి అందుబట్టి దేవాదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఎన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించినా ఆయనకి సరిపోదు. కాబట్టి కృతజ్ఞతతో స్తుతి పాడేదా అని పాట పాడుకుని దేవుణ్ణి మనము స్తుతించుకుందాం. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, నా ఊహల కంటెను అధికముగా దయచేయు ప్రేమమయా, నా ఊహల కంటెను అధికముగా దయచేయు ప్రేమమయా. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు. నిజ రక్షకుడు యేసుక్రీస్తని విశ్వసించెదనను నిత్యము, నిజ రక్షకుడు యేసుక్రీస్తని విశ్వసించెద అనునిత్యము, నీ సేవలో బ్రతుకుటకై నీ వరము ప్రసాదించుము. నీ పాద సేవలో బ్రతుకుటకై నీ వరము ప్రసాదించుము. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. నాకై నీవు చేయబోవు మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. నాకై నీవు చేయబోవు మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. Thank you, Lord. Praise the Lord. Hallelujah.
ఇంతవరకు పాటలు పాడి దేవుని నామం మహిమపరిచిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. అండ్ మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year, happy new year. మరి ఈ New Year సందర్భంగా ప్రత్యేకమైన ప్రార్థనలో మనము ఈరోజు ఆరాధనే చేసుకుంటున్నాం. అంటే ప్రత్యేకమైన ఆరాధన ఎందుకొరకు అంటే ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు మనల్ని ఆరాధన నేను దేవునికి సమర్పించుకోవడం బట్టి దేవుడు మా జీవితాల్లో ఈ సంవత్సరం అంతా తన కృపతో నింపి కాచి కాపాడుతాడు కనుక. కాబట్టి మనం ఈరోజు అంతా అని కాదు కానీ కొంత సమయం అంతా అని అనగానే మళ్ళీ మనకి బాధ అనిపిస్తుంది, ఇబ్బంది అయిపోతాం మేము, అలవాట్లేదు కాబట్టి. అంతా కాదు, కొంత సమయం మనము దేవునితో స్తుతించి ఆరాధన చేసుకుంటూ సంతోషించడానికి. ఎంతమంది సంతోషంగా ఉన్నారు మరి ఈ రోజున? ఏమంటే దేవుడు నాకు నూతన సంవత్సరాన్ని అనుగ్రహించాడు, దేవుడు నాకు నూతన జీవితాన్ని అనుగ్రహించాడు. మరి పాతవి గతించిపోయెను, ఏమండి నూతనము వస్తుంది. ఇంకా అయిపోయింది, అయిపోయిందేదో అయిపోయింది, అయిపోయిన దాన్ని మనమేమి చేయలేం, మార్చలేం. నిన్నటి దినాన్ని మార్చాలి అంటే అది మన వల్ల కానే కాదు కదండి. కాబట్టి జరగబోతున్న దినంలో అలాంటి తప్పిదాలు కానీ ఇబ్బందులు కానీ చేసుకోకుండా పాతవి మనకి హిస్టరీలో ఉండాలి, మర్చిపోకూడదు సుమి. పాతవి మనకి ఎలాగ ఉండాలి?
హిస్టరీ అంటే ఏంటి అని అంటే, రేపొద్దున అలాంటి సిచ్యువేషన్స్ మన జీవితాల్లోకి వచ్చినప్పుడు, అలాంటి పనులు మన జీవితాల్లోకి వచ్చినప్పుడు, అరే నేను తప్పు చేశాను, లాస్ట్ టైం ఇలే తప్పు చేశాను, నేను బాధ అనుభవించాను, కాబట్టి ఇక్కడ నుండి ఆ తప్పు నేను చేయకూడదు, అటువంటి ఆలోచన నాకు రాకూడదు అని చెప్పి మనం ముందుకు వెళ్ళాలి. మరి నూతన సంవత్సరంలో దేవుడు మిమ్మల్ని బహుగా దీవించాలని ఆశపడుతున్నాం. ఎందుకంటే మీరు దీవెనలు పొందుకొని బలంగా ఉండి దేవుని రాజ్యంలో ఉండాలన్నదే ఒక సేవకునిగా నాకున్నటువంటి ఏకైక గురి. ఏముంది అంటే మీరు దేవుని రాజ్యంలో కనిపించాలి, ఉండాలి, విడవబడకూడదు. అందుకనే మిమ్మల్ని బలపరుస్తూ ప్రోత్సహిస్తూ నేను ముందుకు కొనసాగుతున్నాను. కాబట్టి మీరు కూడా ఆ విషయాల కొరకు సరిచేసుకోండి. ఏమండి, సరి చేసుకుంటేనే ఆ మేలైంది మనకు కనిపిస్తుంది. వజ్రపు రాళ్ళు దొరుకుతాయి, దాని చుట్టూ కూడా మట్టి ఉంటుంది, లేకపోతే బంగారం దొరుకుతుంది. దేంట్లో దొరుకుతుంది అంటే చుట్టూ దాంతో బలమైనటువంటి కొన్ని అతుక్కొని అది బయటకు వస్తుంది. ఏమండి, ఆ బలమైనవి తీయాలి అంటే శుద్ధి చేయాలి. శుద్ధి చేయాలి అంటే ఖచ్చితంగా దాన్ని కాల్చాలి. ఏం చేయాలి? కాల్చడం అనేటువంటి మాట చాలా భయంకరమైనది అని నేను చెప్తా, అవునా కదా? కాల్చడం అంటే ఏంటి? చాలా ఇబ్బంది. ఒక అద్భుతమైన రూపంకి రావాలి అంటే బంగారం పని చేసిన వాడి దగ్గర వెళ్ళి కూర్చోండి. ఏని మీరు ఒక బంగారు బిస్కెట్ కొనుక్కొని చిన్నది ఆ పని చేస్తున్న దగ్గర నాకు ఈ షేప్ కావాలని ఆడు చేస్తున్న పనంతా మీ కళ్ళతో చూడండి. ఆడు దాన్ని ఎన్ని ఇబ్బందులు పెడతాడో. ఏం ఇబ్బంది పెట్టడా? కానీ దేని కొరకు ఇబ్బంది పెడుతున్నాడు దాన్ని? దేని కొరకు దాన్ని కోస్తున్నాడు? దేని కొరకు దాన్ని కాలుస్తున్నాడు? దేని కొరకు దాన్ని విరిగిపోయింది అనుకోండి మళ్ళా కాల్చి మళ్ళా అతికి మళ్ళా దాన్ని చేసి మొత్తానికి ఏం చేయాలనుకుంటున్నాడట? ఆఖరగా అవుట్పుట్ రేపొద్దున్న దాన్ని మరలా మనం చూసినప్పుడు మనం ఏది ఆశించి బంగారం షాపోడికి ఇచ్చామో ఏమండి, అది మనకు కనిపించినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుంది. అదే మీరు ఆ దుఃఖాన్ని చూసారనుకోండి, ఆడుతూ ఉంటాడు, కొడుతుంటాడు, కాలుస్తుంటాడు, మనకి బాధ అనిపిస్తుంది. అయ్యో ఏంటి నేను ఇంత ఇష్టపడి కొనుక్కున్న బంగారాన్ని వీడేంటి ఇలా చేస్తున్నాడు, వీడికి బుర్ర లేదా, సింపుల్గా చేయొచ్చు కదా, తన్నకుండా చేయొచ్చు కదా, కాల్చకుండా చేయొచ్చు కదా, సుత్తితో కొట్టకుండా చేయొచ్చు కదా అంటే అది అసాధ్యము, సాధ్యమైన పని అయితే కాదు. అలాగే దేవుని పోలికలోకి మనం వెళ్ళాలి అంటే దేవుని రాజ్యములో మనం ఉండాలి అని అంటే మరి వాటన్నిటినీ మనం భరించినప్పుడే, సరిచేసుకున్నప్పుడే, భరించినంత మాత్రాన సరిపోదు. ఏం చేయబడాలి? సరిచేసుకోవాలి. సరిచేసుకున్నప్పుడే అక్కడ ఉంటాం. కాబట్టి పాత జీవితంలో జరిగినటువంటి విషయాల్ని జ్ఞాపకం చేసుకోండి. కొత్త జీవితాలు అలా జరగకుండా జాగ్రత్త పడండి. నూతనమైన దినాలు దేవుడికి ఇస్తునేటప్పుడు మెరుగైనటువంటి వారుగా ఎదగాలి. మెరుగుతనం జీవమున్న ప్రతిదానికి ఇష్టమైనది. ఎదుగుదల మనుషులకు చాలా ఇష్టమైనది. ఎప్పుడు ఒకటే స్థితిలో ఉండిపోవడం ఇష్టం. మెరుగు రావాలి అంటే ఎదుగుదల రావాలి. కాబట్టి మీరు దినదినము ఎదగాలి అని నేను ఆశపడుతున్నా. ప్రతిరోజు మీరు ఎదగాలి, ప్రతిరోజు మీ స్థితి బలపరుచుకోవాలి. ప్రతిరోజు మీరు ఎలాగుండాలి అంటే దేవుని కొరకు సాటి అయినటువంటి ఒక గొప్ప వ్యక్తులుగా కనిపించాలి. మిమ్మల్ని చూస్తే ఆషామాషా వ్యక్తులు కాదు, వీళ్ళు పరిశుద్ధులు అన్నటువంటి ఒక గొప్ప మాట కనిపించాలి. ఏమంటారు? కనిపించాలా వద్దా? లేదు బాబు మాకలాగేమొద్దు అని అంటారా? కాదు కదా. ఎందుకు కొరకండి నేను యేసు ప్రభు దగ్గరికి వచ్చాను అంటే, ప్రభువా నీకులాగా మేము కనిపించాలి. నాకు ఇచ్చిన బాధ్యత, నాకు ఇచ్చినటువంటి ధర్మం ప్రకారము, నాకు ఇచ్చినటువంటి ఈ పనిని బట్టి నీ వలే నేను ఈ లోకములో ఉండి అనేక మందిని నీ కొరకు సాక్షులుగా సంపాదించుకుంటాను. ఒట్టి చేతులతో రాను నీ దగ్గరికి. ఎలా రావాలి? సంపాదించుకొని వెళ్ళగలగాలి. ఎలా సంపాదిస్తాం? ఎక్స్పీరియన్స్ లేకపోతే సంపాదించలేరు. కాబట్టి మీరు మంచి ఎక్స్పీరియన్స్ని సంపాదించుకోండి ముందు. ఏమండి, ముందు నలగొట్టబడండి, ప్రార్థనలో ఎదగండి. ఇంతవరకు మీరు భక్తి చేయలేదు, భక్తి చేయండి. ఏమి ఉండండి ఎక్కువ సమయం. దేవుడు మీకు మంచి మందిరాన్ని ఇచ్చాడు. ఈ మంచి మందిరం తుడుచుకోవడానికో పొడుచుకోవడానికో కన్నా ప్రార్థన చేయడానికి ఎక్కువ ఉపయోగించుకుంటే బాగుంటుంది. ఏమండి, లోకపరమైనవే తుడుచుకోవడం. దేవుడు గుడిసెలో ఉండి ప్రార్థన చేసిన ఆలకించేటటువంటి దేవుడు. హల్లెలూయా. ఎక్కడుండి ప్రార్థన చేస్తే? గుడిసెలో, బంగారపు దట్టి ఉన్న అయితే మిద్దెల్లో ఉండి ప్రార్థన చేస్తేనే వింటాడు అన్నటువంటి వాడు కాదు. కానీ మన సౌకర్యాల నిమిత్తం అన్నీ మంచిగా చేసుకోవడం, క్రమంగా చేయడం చాలా మంచిది. కాబట్టి సంఘము రెండు విషయాల్లో ఎదగాలి. ఒకటి, క్రమము కలిగి ఎదగాలి. రెండు, ఆత్మీయతలో ఎదగాలి. టార్గెట్ పెట్టుకోండి ఈ సంవత్సరం, క్రమము కలిగి నేను ఎదుగుతాను. ఒక క్రమం.
నేను అంటే అవునంటే అవును, కాదంటే కాదు. నా దేవుని కొరకు, నేను సేవ కొరకు నేను బలంగా నించుంటాను. ఎవడు ఎటుపోయినా నాకు అనవసరం, నేను మాత్రం నా దేవుని కొరకు జీవిస్తాను అన్నటువంటి జీవిత శైలి మీలో రావాలి. మొగమాటం కొరకు, పబ్లిక్ కొరకు జీవించకండి, మీ కొరకు జీవించండి. నిన్న సిస్టర్ అంటే అమ్మ మంచి మాట చెప్పింది. ఏమన్నదంటే, యేసు ప్రభు చెప్పాడు, ఏం చెప్పాడు? నీ కొరకు నీ పిల్లల కొరకు నువ్వు ప్రార్థన చెయ్యు అని చెప్పాడు. కాబట్టి మంచిదే. ఆయన చెప్పిన ఆలోచన వేరు, మనం ఆయన కాదు. మనం మన కొరకు ప్రార్థన చేసుకోవాలి, మన పిల్లల కొరకు ప్రార్థన చేయాలి. మనం ఆరోగ్యంగా ఉండాలి, వారిని ఆరోగ్యంగా ఉంచాలి. మనం సంతోషంగా ఉండాలి, వాళ్ళని సంతోషంగా ఉంచాలి. ఆయన వధుకు తేబడిన గొర్రెపిల్ల కాబట్టి పబ్లిక్ అందరూ కూడా అయ్యా అని ఏడుస్తుంటే అప్పుడు చెప్తున్నారు, అయ్యా అమ్మా ఏడవకండి. ఎందుకు ఏడొద్దు అంటున్నానంటే, నేను వచ్చిన పర్పస్ నేను చేస్తున్నాను, నన్ను చూసి అయ్యో అని కృంగిపోవద్దు, కానీ మీ కొరకు మీ పిల్లల కొరకు మీరు ఏడవండి అంటున్నాడు. అంటే ఎందుకు అన్నాడు అంటే, నేనంటే పర్లేదు, ఇవన్నీ నాకు ప్రిపేర్ అయ్యి వచ్చాను, ఈ అన్నిటి కొరకు నాకు ముందుగానే తెలుసు, నేను సిద్ధపడి వచ్చాను. కాబట్టి మీరు అలాంటి ఎమోషనల్ మీరు అవ్వద్దు. కానీ ఎవరి కొరకు ఎమోషనల్ అవ్వమంటే మీ కొరకు మీరు అవ్వండి, ఎందుకంటే పాపంలో ఉండిపోతారేమో. మీ పిల్లల కొరకు అవ్వండి, ఎందుకంటే మీ పిల్లలు యేసుని ఎరగక పాడైపోతారేమో. ఏమండి, మనందరం చెప్తాం యేసు ప్రభు దగ్గరికి వచ్చేయాలని. నువ్వేం చేస్తున్నావో అది నువ్వు జ్ఞాపకం చేసుకోండి. నీ పిల్లల కొరకు నువ్వేం చేస్తున్నావు? నీ పిల్లల్ని మందిరానికి రావడం కొరకు నువ్వు ఎలాంటి మార్గాలు ఏర్పాటు చేసావు? ఏ రోజైనా పద అని చెప్పి గద్దించి బెదిరించి పట్టుకొని వచ్చి కూర్చోపెట్టగలుగుతున్నారా? ఈ పిల్లోడికి ఇష్టమే ఏంటి మందిరంలో కూర్చోవడం? చిన్నారికి ఇష్టమే ఏంటి మందిరంలో కూర్చోవడం? ఏమండి, ఇక్కడున్న చాలామంది యవనస్తులను అడగండి, వాళ్ళకి ఇష్టమేంటి మందిరంలోకి వచ్చి నేను కూర్చుంటాను అని అనుకోవడం? కాదే. కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేశారు? నువ్వు మందిరంలో ఉండాలి అని చెప్పి గద్దించారు. గద్దించలేదా? ఆడు కూర్చున్న మనసంతా ఎటుంటుందంటే మొబైల్ పట్టుకొని బయటికి వెళ్ళి ఆడుకోవాలి ఆడుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. కానీ కూర్చుంటున్నాడు కదా, ముందు ఏం అలవాటు చేసుకుంటున్నాడంటే కూర్చోవడం అలవాటు చేసుకుంటున్నాడు, తర్వాత పాటలు పాడడం అలవాటు చేసుకుంటున్నాడు, తర్వాత వాక్యాన్ని చదవడం అలవాటు చేసుకుంటున్నాడు, తర్వాత వినడం అలవాటు చేసుకుంటున్నాడు, క్రమశిక్షణ అలవాటు చేసుకుంటున్నాడు. అలాగ కదా నీ పిల్లలు మందిరములోనికి చేరాలి. చిన్నప్పుడే వాళ్ళని తేకపోతే ఇంకెప్పుడు తేగలరు? ఇప్పుడు రమ్మంటే ఎవడొస్తాడు? పెద్ద అయిన తర్వాత ఎద్దులాగా అయిన తర్వాత రారా మందిరం కదా నువ్వు వెళ్ళా అని అంటాడు. చిన్నారిగాడు ఇప్పుడు అలాగే అంటుంటాడు.
ఏమండి? కనుక పిల్లల్ని మందిరానికి తేవాలి చిన్నప్పటి నుండే. ఎన్నో వాక్యాలు ఉన్నాయి, మీకు తెలుసు, మీకు తెలియదని నేను అనట్లే. కానీ మనం చేసిన తప్పిదనం తెచ్చి ప్రభువా అని అంటే రారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. కనుక ప్రార్థన చేయండి వారి కొరకు. నా పిల్లలు మందిరానికి రావాలి అని కన్నీటి ప్రార్థన ఎప్పుడైనా చేశారా? నా పిల్లలు దేవా నీ మందిరం, చాలామంది అడుగుతుంటారు, అయ్యా నా పిల్లలు మందిరంకి రావాలి, నా పిల్లలు వచ్చేయాలి, నా పిల్లలతో ఉండాలి అంటారు. ఏ రోజైనా మీ పిల్లల కొరకు మీరు ఉపవాసం ఉండి కన్నీటి ప్రార్థన చేశారా? ఏమండి? పిల్లలు కావాలని చేసినటువంటి ప్రార్థనలాగా కళ్ళతో నిండిపోయి, అంటే కంట్లో నీరు పూర్తిగా ఇంకిపోయేటంత భారంతో ప్రార్థన చేశారా? కదా. పిల్లలు కావాలంటే ఎవరండి ప్రార్థన చేసింది? ఎలా చేసింది ప్రార్థన? ఏంటి? తను చూస్తే పాస్టర్ గారికి అనిపించింది, ఈవిడెవర్రా నాయన ఫుల్గా తాగేసి వచ్చి మందిరంలో పడిపోయింది అనుకున్నంత ఫీల్ అయ్యాడు. అందుకే మత్తురాలు అయ్యావా బయటికి పో అని అంటున్నాడు వచ్చి. కానీ ఆవిడ చెప్తుంది కాదు, తన వేదన. అప్పుడు తన వేదన చూడగానే పాస్టర్ గారు హృదయం కరిగిపోయి, వచ్చే టైం కల్లా నువ్వేం అడుగుతున్నావు ఆయనకి తెలియదు, కానీ వచ్చే టైం కల్లా you will fulfilled అనేసాడు. అంతే. నెక్స్ట్ ఇయర్ కల్లా దేవుడు తన జీవితంలో కార్యం కానీ ఏ రోజైనా నువ్వు అలా ప్రార్థన చేసావా? నా పిల్లల మందిరంకి వచ్చేయాలండి, నా పిల్లలు ఆశీర్వదింపబడాలండి, నా పిల్లలు ఎలాగండి, మేము అలాగండి, మేము ఇలా, కనీసం కూర్చొని కన్నీటి ప్రార్థన చేసి హృదయ మళ్ళీ కన్నీటి ప్రార్థన బ్యా అని ప్రార్థన కాదు, ఆవిడ చేసిన ప్రార్థన ఏండి, లోపల ఎక్కడో ఉన్న పాస్టర్ గారు పరిగెట్టుకొని వచ్చాడు ఏటేమైనా? లేదే, బయటికి స్వరము రాలే, లోపల దుఃఖపడుతుంది, కనిపించలే. కానీ ఎలాగుందంటే ఉన్న చాటునే మోకాళ్ళు ఉండిపోయి బోరున ఏడుస్తుంది. అది నేర్చుకుంటామా అలాంటి విషయాలు? మన స్థితులు మారాలి అంటే మన ప్రార్థన విషయాలు మనము మార్చుకోవాలి. ఒంటరి ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. మీరు గెలవాలనుకుంటున్నారు, కానీ మనకి యుద్ధం చేయడమే రాదు. ఏమండి, ఏమనుకుంటున్నామో తెలుసా? నేను గెలవాలనుకుంటున్నాను, నేను యుద్ధంలో దావీదు వలె నేను యుద్ధం చేస్తా, గొలియాతుని చంపేస్తా అని అనుకుంటున్నాం. కానీ రణరంగంలో దిగేసరికి ఏం కనిపిస్తుంది? గొలియాతు కనిపిస్తున్నాడు, కాళ్ళు వణికిపోతున్నాయి. ఎందుకంటే కనీసం ఒడిసెలు విసిరి కొట్టేటంత శక్తి కూడా లేదు మనకి. నీకు అది కూడా రాదు.
ముందు నేర్చుకోండి. నేర్చుకోవడం చాలా ప్రాముఖ్యమైనది. బాగా నేర్చుకోండి, నలగబడండి, ఇబ్బంది పడండి. కానీ ఒకరోజున నువ్వే చెప్తావు, నేను చేసిన ప్రార్థన వృధా కాలేదు అని చెప్పి. కన్నీటి ప్రార్థన చాలా ప్రాముఖ్యం. అలాగని చెప్పాను కదా, ఇలా ఇలా కదిపితే చాలు ఏడ్చేస్తారు కొంతమంది. దొంగ ప్రార్థనలు చేయకండి. అంటే దాన్ని దొంగ ప్రార్థన అంటారు. ఎలాంటి ప్రార్థన కావాలంటే దేవునికి విరిగి నలిగిన హృదయముతో చేసిన ప్రార్థనే కావాలి. అందరున్నారని దొంగ ప్రార్థన చేసినా, కేకలేసి ప్రార్థన చేసినా, గొగ్గోలు పెట్టినా ఏమీ కాదు. కనుక ఇవన్నీ మీరు అప్లిఫ్ట్ అవ్వాల్సిన విషయాలు. మాకు తెలుసు మాకు తెలుసు అని కాకుండా ఇంట్లో సీరియల్స్ ముందో, ఇంట్లో టీవీ ముందో, గేమ్స్ ముందో కూర్చోకుండా ప్రతిరోజు రండి మందిరానికి. ఏమండి, గొడవలు ఆడుకోవడానికో తన్నులు ఆడుకోవడానికో మందిరానికి రాకండి. మందిరానికి ప్రార్థన చేయడం కొరకు రండి. ఎవరు వస్తారని కాదు, నీ కొరకు ఇంత మందిరం దేవుడు మనసు పుట్టించాడు కాబట్టి కట్టావు. మనసు పుట్టించకపోతే ఎవరు కడతారు? ఆ మనసు కాబట్టి ఆ మనసులోనే దేవుని దగ్గర రావాలి అన్నటువంటి ఆలోచన కలిగి కూడా మీరు ఉండాలి. బయట తిరిగితే తప్పుడు ఆలోచనలే వస్తాయి, కానీ దేవునికి దగ్గరగా ఉంటే మంచి ఆలోచనలు పుడతాయి, మంచిగా మార్చబడతాం. మనలో ఉన్న చీకటి బయటికి వెళ్ళిపోతుంది. కనుక ఈ విషయాలను బట్టి నూతన సంవత్సరంలో మీరందరూ ముందుకు వెళ్ళాలని నేను ఆశపడుతున్నాను. ఈ సమయంలో మరి అమ్మ నేను పాట పాడుతాను అన్నారు. మీ పాడుతున్నాను కదా, నువ్వే బాబు పాడేశాడు. సాక్ష్యం వినలేదా? సరే సరే, రండి ఒక పాట పాడి దేవుని మహింపరచుకుందాం.
హల్లెలూయా. దేవుడికి వందనాలు. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. సంఘ బిడ్డలందరికీ నా వందనాలు. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను పాడిన పాట దేవుడికి, ఎందుకంటే ఈ సంవత్సరం కాసి కాపాడు కాబట్టి దేవుడు మందిరంలో ఒక పాట పాడి స్తుతిస్తే ఎంతో ధన్యతనేసి. ఎందుకంటే ఈ సంవత్సరం అంతా ఎంతోమంది ఎన్నో విధాలుగా నశించిపోయారు, కానీ మనకైతే తన సజీవమైన రెక్కల భద్రపరిచాడు కాబట్టి మనం స్తుతించాలా. ఎంత స్తుతించినా ఎంత కనపరిచినా మనం తన రుణం తీర్చలేము కాబట్టి అందుకే నా ఆశ కోరిక.
ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొదువలేనిది. నిజము దేనిని నమ్ము అది దరి అందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొదువలేనిది. నిజము దేనిని నమ్ము అది దరి అందించలేనిది. ఎన్నడెన్నడు మారనదే నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడ వీడనది నా యేసుని నిత్య ప్రేమ. ఎన్నడెన్నడు మారనదే నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నడెన్నడ వీడనదే నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొదువలేనిది. నిజము దేనిని నమ్ము అది దరి అందించలేనిది. భార్య తల్లి తండ్రుల ప్రేమ నీడవలె గతించును, కన్న బిడ్డల ప్రేమ కలలవలె కరిగిపోవును. తల్లి తండ్రుల ప్రేమ నీడవలె గతించును, కన్న బిడ్డల ప్రేమ కలల వలె కరిగిపోవును. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొదువలేనిది. నిజము దేనిని నమ్ము అది దరి అందించలేనిది. భార్య భర్తల ప్రేమ వికసించిన ప్రేమ పుష్పము వాడిపోయి రాలిన తరలో మోడిగా మిగిలిపోవును. భార్య భర్తల ప్రేమ వికసించిన ప్రేమ పుష్పము వాడిపోయి రాలిన తరలో మోడిగా మిగిలిపోవును. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొదువలేనిది. నిజము దేనిని నమ్ము అది దరి అందించలేనిది. బంధుమిత్రుల ప్రేమ వెలుగనిచ్చ ప్రేమ దీపము నూనెయున్నంత వరకు ఎలుగని చారిపోవును. బంధుమిత్రుల ప్రేమ వెలుగసున్న ప్రేమ దీపము నూనె ఉన్నంత కాలము వెలుగని చారిపోవును. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొదువలేనిదే నిజము. దేనిని నమ్ము అదే దరి అందించలేనిది. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొదువలేనిది నిజము. దేనిని నమ్ము అదే దరి అందించలేనిది. ఇలలోని ప్రేమలన్నయో స్థిరమ కాదు కరిగిపోవును. కలవర యేసుక్రీస్తు ప్రేమ కడవరకు ఆదరించును. దరిలోని ప్రేమలన్నయో స్థిరమ కాదు కరిగిపోవును. యేసుక్రీస్తు యేసును ప్రేమ కడవరకు ఆదరించును. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొదవలేనిదే నిజము. దేనిని.